పూర్వకాలంలో ఒకానొక ఊరిలో ఒక ముసలావిడ ఉండేది. తనకి ఎప్పటి నుంచో ఆ శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలనే కోరిక ఉండేది. అయితే ఇప్పుడు వరకు అనేక బాధ్యతల వల్ల తీరలేదు. కానీ ఇప్పుడుకి తనకు ఎటువంటి బాధ్యతలు లేవు. ఈ మానవ బంధాలపై విరక్తి చెంది ఇక ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని దృఢంగా సంకల్పించుకొని ఆ తిరుమలకు బయలుదేరింది ఆ ముసలవ్వ. ఆ వయసులో కూడా ఎంతో కష్టపడుతూ తిరుమలకు బయలుదేరిన అవ్వను ఆ చమత్కారి అయిన శ్రీ మహావిష్ణువు పరీక్షించాలనుకున్నాడు. తిరుమలకు వెళ్తున్న దారిలో మొదట ఆమెకు ధనంపై మోహం ఉందో లేదో తెలుసుకోవడానికి ఒక రాజు రూపంలో రథంపై వెళ్తున్నట్టు కనిపించి ఆమెను ఇలా అడిగాడు. మహారాజు రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు ఇలా అడిగాడు, ఓ ముసలవ్వ, ఈ వయస్సులో నువ్వు కష్టపడుతూ ఎక్కడికి వెళుతున్నావు అని అడగగా, దానికి ఆ ముసలావిడ, మహారాజా, నేను శ్రీ మహావిష్ణువుని దర్శించుకోవడానికి తిరుమల వెళుతున్నాను అని చెప్పింది. దానికి ఆ మహారాజు, నేను మహారాజుని, నిన్ను సకల సౌకర్యాలతో మా రాజ్యంలో చూసుకుంటాను, చూస్తే నా తల్లిలాగా ఉన్నావు, ఎందుకు ఇంత కష్టపడుతున్నావు? నా దగ్గర ధనము రత్నాలు అన్నీ ఉన్నాయి, నిన్ను ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా చూసుకుంటాను, నాతో పాటు వచ్చేసేయ్ అని చెప్పాడు. మహారాజా, మీరు చెప్పేది నిజమే, మీ దగ్గర ఉన్న ధనంతో నాకు ఎటువంటి లోటు లేకుండా చూసుకోగలరు. కానీ మీ దగ్గర ఉన్న ధనము రత్నాలతో నా శరీరానికి మనస్సుకి ఆనందాన్ని కలిగించవచ్చు, కానీ నా ఆత్మకు ఆనందాన్ని కలిగించదు. ఎందుకంటే నేను శ్రీ వెంకటేశ్వర స్వామిపై భక్తితో తిరుమలకు వెళుతున్నాను. నా వెంకటేశ్వర స్వామి దర్శనం కాకుండా నాకు ఏది అవసరం లేదు అని చెప్పింది. మహారాజా, మీ దగ్గర అంతగా ధనం ఉంటే రాజ్యంలో చాలామంది పేదలు ఉన్నారు, వాళ్ళకి సహాయం చేయండి. నా మనస్సులో శ్రీ వెంకటేశ్వర స్వామిపై భక్తి కాకుండా మరేమీ లేదు, దయచేసి నా దారికి అడ్డు తొలగండి అని చెప్పింది. దీనికి రాజు రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు, నీకు తప్పక ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం లభిస్తుంది అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. మరలా శ్రీ మహావిష్ణువు ఈ ముసలవ్వకు ప్రాణంపై తీపి ఉందో లేదో కనుక్కుందామని ఒక వేటగాడి రూపంలో ఆమెకు ఎదురుపడ్డాడు. వేటగాడి రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు ఆమెకు ఎదురుపడి, ఓ ముసలవ్వ, ఈ వైపున వచ్చే ఎవరిని నేను వదలను, అందరినీ చంపివేస్తున్నాను. ఇప్పటికే తొంభై తొమ్మిది మందిని చంపాను, నీతో కలిపి వంద మంది అవుతారు అని చెప్పగా, దానికి ఆ ముసలవ్వ, ఓ వేటగాడా, నేను వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళుతున్నాను, నాకు ప్రాణంపై ఆశ లేదు, కావలిస్తే తిరిగి వస్తాను, నన్ను చంపకు అని చెప్పింది. దానికి వేటగాడి రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు, ఇలాంటి కాకమ్మ కబుర్లు నా దగ్గర చెప్పకు, తిరిగి వస్తావు అని నమ్మకం ఏంటి అని అడగగా, దానికి ముసలవ్వ, లేకపోతే నువ్వు నాతో పాటు రా, దర్శనం అవ్వగానే నీకు నచ్చినట్టు నన్ను చంపివేయి అని చెప్పింది.
అయితే ఒక పని చెయ్యి, నన్ను చంపు, నా తలను కోసి ఆ వెంకటేశ్వర స్వామికి ఎదురుగా ఉంచు. నాకు తెలుసు, కానీ నా శరీరం అక్కడి వరకు వెళ్ళింది అనేది నా ఆత్మకు తెలుస్తుంది కదా, దానితోనే నేను తృప్తి చెందుతాను అని చెప్పింది. ఆ మాటలు విన్న ఆ శ్రీ మహావిష్ణువు ఎంతో సంతోషించి, సరే నువ్వు కళ్ళు మూయి, నిన్ను చంపివేస్తాను అని చెప్పాడు. ఆమె అట్లాగే కళ్ళు మూయగానే అతను అదృశ్యమైపోయారు. తర్వాత ఆ ముసలవ్వ కళ్ళు తెరిచి తనపై దయ తలచి వెళ్ళిపోయాడేమో అని భావించి అక్కడి నుంచి మరలా ప్రయాణం కొనసాగించింది. అయితే ఈసారి శ్రీ మహావిష్ణువు ఆమెలో పరోపకారం ఎంతుందో పరీక్షిద్దామని భావించి ఒక పిల్లాడి రూపంలో ఆమెకు ఎదురుపడ్డాడు. ఆ చిన్నపిల్లవాడిని చూసిన ముసలవ్వ, ఎక్కడేం చేస్తున్నావు నాయనా, చూస్తే చాలా చిన్నపిల్లవాడిలా ఉన్నావు, నీ తల్లిదండ్రులు ఎక్కడ అని అడగగా దానికి ఆ పిల్లవాడు, నేను నా తల్లిదండ్రులతో వచ్చాను అవ్వ, కానీ వారి నుండి నేను తప్పిపోయాను, ఎటు వెళ్ళాలో తెలియక ఇక్కడ ఉన్నాను, బహుశా వారు పైకి వెళ్ళిపోయి ఉంటారు, నన్ను ఎవరు పైకి తీసుకువెళతారు అని చెప్పగా దానికి ఆ ముసలవ్వ, ఏం భయపడకు నాయనా, నేను నిన్ను పైకి తీసుకువెళతాను అని చెప్పి అతి కష్టం మీద ఆ బాబుని ఎత్తుకుంటూ పైకి వెళ్ళసాగింది. దీనికి ఎంతో సంతుష్టుడైన శ్రీ మహావిష్ణువు రూపంలో ఉన్న పిల్లవాడు నా తల్లిదండ్రులు కనబడ్డారని చెప్పి దూరంలో ఉన్న ఎవరినో ఇద్దరిని చూపించి అక్కడికి వెళ్ళిపోయాడు. అప్పటికే బాగా అలసిపోయిన ముసలవ్వ ఇక ముందుకు వెళ్ళలేక బాగా అలసటతో అక్కడే కూలబడిపోయింది. ఆ నారాయణుని స్మరిస్తూ కళ్ళు మూసుకుని ప్రార్థించసాగింది. అప్పట్లో జనసంచారం అంతగా ఉండేది కాదు. చీకటి పడడంతో గుడి తలుపులను మూసివేయాలని ప్రధాన అర్చకులతో సహా పూజారులు ప్రయత్నించగా ఆ తలుపులు ఎంతగానో ప్రయత్నించినా మూసివేయడానికి కుదరలేదు. ఇంతలో ప్రధాన అర్చకుడు ఎంతగా ప్రయత్నించినా ఈ తలుపులు మూసివేయడానికి కుదరడం లేదు, బహుశా ఎవరో రావాల్సిన వారు రావచ్చు, అందుకే కొద్దిసేపు వేచి ఉందాం అని చెప్పి వేచి ఉండసాగారు. ఇంతలో ప్రధాన అర్చకులకి చిన్న మగధ నిద్ర లాంటిది పట్టింది. ఆ నిద్రలో ఆ స్వామివారు కనిపించి ఇట్లా అన్నారు, నాయన, ఒక భక్తురాలు నా దర్శనానికి ఆపసోపాలు పడుతూ ఆ చెట్టు క్రింద కురలబడిపోయింది. ఆమెను నా పల్లకిలో తీసుకురమ్మని చెప్పగా, స్వామి మిమ్మల్ని మోసే పల్లకిలో ఆమెను తీసుకురావాలా అని సందేహపడుతుండగా అది అర్థం చేసుకున్న శ్రీ మహావిష్ణువు, నాయనా, ఆమె తన గుండెల్లో నన్ను తన భక్తితో ఎల్లప్పుడూ మోస్తూనే ఉంది. ఆ పల్లకితో పోలిస్తే ఈ బంగారు పల్లకిలు నాకు ఎంత చెప్పు. మనసులో ఎటువంటి సందేహాలు పెట్టుకోకుండా ఆమెను తీసుకురమ్మని ఆజ్ఞాపించగా ప్రధాన అర్చకులతో సహా పూజారులందరూ వెళ్ళి ఆమెను బంగారు పల్లకిలో తీసుకువచ్చారు. ఆమె దానికి ఎంతో సంతోషించి ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని పరవశంతో ఆనందించి వేయి నోళ్ళ ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థించసాగింది.
ఆ ముసలవ్వ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ, స్వామి, నాకు మానవ బంధాలపై విరక్తి కలిగింది, నాకు ఎటువంటి మోహము లోభము లేదు, దయచేసి ముక్తిని ప్రసాదించండి అని ప్రార్థించగా అటు నుండి ఒక మధుర స్వరం వినిపించింది, నీకు తప్పక ముక్తి లభిస్తుంది అని. దీనికి ఆమె ఎంతో సంతోషించి ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళిన ఆ ముసలవ్వకు మగధ నిద్ర పట్టింది. ఆ మగధ నిద్రలో శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం లభించింది. అంతేకాకుండా ఆమె ఆత్మకు శాంతి కలిగింది. ఆమె ఆత్మ శ్రీ వెంకటేశ్వర స్వామిలో లయమైపోయింది. అందుకే ఆ వెంకటేశ్వర స్వామి భక్తి పొందాలంటే నీలో ఉన్న లోభాన్ని, మోహాన్ని తొలగించి పరోపకారాన్ని పెంచుకోవాలి. ధనమోహం ఉండకూడదు. జై శ్రీమన్నారాయణ.